ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు బుద్ధిరేఖల భాగంగా మరో వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. శిరోరేఖ మీద వడ్లగింజ రేఖ ఉంటే అనారోగ్యము, దోషాలు అని చెప్పారు. అదేవిధంగా వడ్లగింజ రేఖ అంటే ఏ విధంగా ఉంటుంది? ఈ విధంగా వడ్లగింజ రేఖ ఉంటుంది, మధ్యలో దీవిలాగా ఖాళీ ఉంటుంది. ఈ విధంగా వడ్లగింజ రేఖ ఉంటుంది. వడ్లగింజ రేఖ అనేటువంటి బుద్ధిరేఖ మీద ఉంటే అనారోగ్యము. అదేవిధంగా శిరోరేఖ చీలి కొంత దూరం పోయి ఆ కొనలో ఈ బుద్ధిరేఖ అనేటువంటిది చీలింది. బుద్ధిరేఖ చీలి కొంత దూరం పోయి ఆ కొనలు తిరిగి కలవకూడదు. అలా కాక కలిసిన తలనొప్పి. అంటే ఈ బుద్ధిరేఖ నుండి రేఖలు చీలే, ఈ చీలిన రెండు రేఖలు కలవకుంటే మంచిది. ఈ రెండు రేఖలు మళ్ళీ ఏం చేయాలా? ఇలా కలిసినాయి అనుకోండి. చూడండి, బుద్ధిరేఖ చివరిలో చీలి ఆ కొసలు మళ్ళీ కలిసినాయి అనుకో, అది మంచిది కాదు. అయితే అలా కలిస్తే ఏంటంటే తలనొప్పి, ఒక తలనొప్పి లాంటి జబ్బు ఎప్పుడు కలుగును, తలనొప్పి ఎక్కువగా వస్తూ ఉండును, మనసు అస్వస్థతకు లోనగుచును, ఏదో పోగొట్టుకున్న వాళ్ళుగా ఉండును. శనివేలు కింద శని దెబ్బ దిగున శీర్షరేఖ తెగిన ప్రాణిహాని ఉండును. ఈ శనివేలు కింద ఈ బుద్ధిరేఖ కానీ తెగి ఉంటే చూడండి, గ్యాప్ ఉన్న ప్రాణహాని కలుగును. అంటే ఈ గ్రహ దెబ్బల ఆధారంగా కిందకి చూసుకుంటే బుద్ధిరేఖ శనిస్థానం కింద నుంచి కింద భాగంలో కానీ తెగితే ఆ తెగిన వయసులో అంటే 42 సంవత్సరాల వయసులో ప్రాణహాని ఉండును. అంటే వయసుకు నిర్ధారణ అనేది కరెక్ట్గా మనం నిర్ధారణ చేసుకోవాలి. అదేవిధంగా శీర్షరేఖకు నక్షత్ర చిహ్నం ఉన్నా ఈ శీర్షరేఖకు అనేటువంటిది శీర్షరేఖ. ఇక్కడ నక్షత్రం అంటే మీకు తెలుసు కదా, ఎలా చూడండి. శీర్షరేఖలో ఎవరికైతే నక్షత్ర చిహ్నం ఉంటుందో ఆరోగ్య భంగము, పిచ్చి పట్టినట్లుగా ఉండును, మూర్ఛవ్యాధి ఉండును. అదేవిధంగా నల్లని సుక్క కూడా ఉందనుకో, బుద్ధిరేఖలో నల్లని సుక్క ఎవరికైతే ఉంటుందో టైఫాయిడ్ సంబంధ జ్వరం వచ్చి చూడును. అంటే మామూలుగా వచ్చిపోతే ఏముండదు, అప్పుడప్పుడు కాకుండా నిరంతరం టైఫాయిడ్ జ్వరం ఉంటే వారికి ఈ నల్లని సుక్క ఉంటుంది. ఈ నల్ల సుక్క ఉన్నప్పుడు నూనె కొద్దిగా పూసేసి అర్థం చేస్తుంటే కొంచెం చతురస్రం ఏర్పడితే రక్షణ ఏర్పడుతుంది. నల్లని సుక్కగా ఉంటే టైఫాయిడ్ సంబంధ జ్వరాలు తరచుగా వచ్చి చూడును. అదేవిధంగా గొలుసు కట్టుంటే ఈ విధంగా చెప్పిన దీంతో పాటు గొలుసు కట్టు కూడా ఉంటే మెదడు సంబంధ వ్యాధులు, మతి భ్రమణం కలుగును, శిరసపోటు, మందమతి, హిస్టీరియా వ్యాధులతో కుంగిపోదురు. అదేవిధంగా హృదయరేఖ, బుద్ధిరేఖ హృదయరేఖను దాటి చిటికిన వేలు మొదల వరకు వెళ్ళిన బుద్ధిరేఖ హృదయరేఖను దాటి చిటికిన వేలు మొదటి వరకు వెళ్ళినా ఇలా చూడండి. ఎవరికైతే ఈ బుద్ధిరేఖ అనేటువంటిది హృదయరేఖను దాటుకుని బుద్ధిరేఖ మన వరకు వెళ్ళినా ఈ విధంగా ఈ రేఖ బుద్ధిరేఖ ఇలా హృదయరేఖను దాటుకొని వెళ్ళిపోయినా చివరికి చిటికిన వేలు మొదల వరకు వెళ్ళినా అనగా ఆ వయసులో హృదయరేఖను ఖండించిన తప్పని ప్రాణహాని కలుగును. అంటే ఈ హృదయరేఖను ఖండించుకుంటూ బుద్ధిరేఖ పోయింది కాబట్టి ఆ వయసులో ప్రాణహాని దాదాపు 62, 63 సంవత్సరాలు ప్రాణహాని ఉండును. అదేవిధంగా హృదయరేఖను శీర్షరేఖ కలవవచ్చు కానీ ఖండించకూడదు. అంటే ఈ బుద్ధిరేఖ అనేటువంటిది కలిసిందనుకో, బుద్ధిరేఖను కానీ బుద్ధిరేఖ అనేటువంటిది హృదయరేఖను కలిస్తే ప్రమాదం లేదు, కలిసి ఖండించిన యెడల ప్రమాదం కలుగును, ప్రాణహాని కలుగును. అదేవిధంగా జీవిత రేఖ, హృదయరేఖ, శీర్షరేఖలు మూడు ఒకే చోట నుండి పుట్టిన ఆకస్మిక ప్రాణహాని కలుగును. ఈ రేఖలు అనేటువంటి చూడండి, ఈ హృదయరేఖ లేక ఆత్మరేఖ, బుద్ధిరేఖ లేక శీర్షరేఖ, ఈ ఆయుష్ రేఖ, ఆయుష్ రేఖ లేక జీవిత రేఖ, ఈ మూడు రేఖలు ఒకే చోట నుండి ఎవరికైతే ఎక్కడ ఎవరికైతే ప్రారంభమవుతాయో ప్రారంభ స్థానము ఒకే చోట మూడు కలిసిపోయింటాయి. చూడండి, ప్రారంభంలో హృదయరేఖ, బుద్ధిరేఖ, ఆయుష్ రేఖ ప్రారంభంలో కలిసి బయలుదేరి ఉంటే అలాంటి వారికి ఆకస్మిక ప్రాణహాని కలుగును. ధనం వచ్చుట పోవుట ఆకస్మికంగా జరుగును. అంటే ప్రాణహాని అది ఆకస్మికంగానే ఉంటుంది, ధనం రావడం పోవడం అనేటువంటిది కూడా ఆకస్మికంగా ఉండును. అంటే ఆకస్మికంగా ఏదైతే జరుగుతుందో అలా జరిగే వారికి ఈ యొక్క హృదయరేఖ, బుద్ధిరేఖ, ఆయుష్రేఖ మూడు ఒక్కొక్క చేట నుండి బయలుదేరును. అదేవిధంగా జీవిత రేఖతో పాటు శీర్షరేఖ కూడా సమంగా కిందికి వంగిపోయినా ఇలా ఉంది.
చూడండి, ఆయుష్ రేఖతో పాటు ఈ బుద్ధి రేఖ కూడా కిందికి దిగి వంగిపోయిన యెడల ఆత్మహత్య చేసుకుని గుణం ఉండును. ఇలాంటి వ్యక్తులు బుద్ధిరేఖ ఆయుష్రేఖతో పాటు వచ్చి కిందికి దిగితే ఆత్మహత్య చేసుకునే లక్షణాలు వచ్చి ఉండును. అదేవిధంగా ఆయుష్రేఖ శీర్షరేఖ ఒకే చోట పుట్టి వెంటనే విడిపోయినా, ఆయుష్రేఖ శీర్షరేఖ ఒకే చోట పుట్టి వెంటనే విడిపోయినా, ఈ ఆయుష్రేఖ ఎక్కడి నుంచి పుట్టింది, ఇక్కడే పుట్టింది. చూడండి, స్టార్టింగ్లోనే పుట్టుక ప్రారంభ స్థానం ఆయుష్రేఖ బుద్ధిరేఖ ఒకే చోటే, కానీ వెంటనే ప్రారంభంలోనే విడిపోయి వచ్చింది. విడిపోయి వచ్చిన అంటే మొదట్లోనే విడిపోయినా, ఒకే చోట వెంటనే విడిపోయినా, తమ తమ మార్గంలో పోయిన వారికి స్వతంత్ర అభిలాష అంటే ఏదైతే మనం ఎన్నుకుంటామో ఆ ఎన్నుకున్న విద్యలో, ఆ ఎన్నుకున్న వ్యాపారంలో స్వతంత్రత ఉండును, స్వతంత్ర అభిలాష ఉండును, ఉత్సాహం ఉండును, బుద్ధి శక్తి పరాక్రమము మొదలగు శుభలక్షణాలను. బుద్ధి ఉంటుంది, శక్తి ఉంటుంది, పరాక్రమం ఉంటుంది. కాబట్టి ఈ బుద్ధిరేఖ అనేటువంటిది ప్రారంభంలో ఆయుష్రేఖతో కలిసి ప్రారంభమైనప్పటికీ వెంటనే విడిపోయి బయటకు వస్తే మనం చేసేటువంటి పనుల్లో స్వతంత్రత ఉంటుంది, బుద్ధి శక్తి పరాక్రమం ఉంటుంది. కాబట్టి శుభలక్షణాలు కూడా ఉంటాయి. అదేవిధంగా జీవిత రేఖ శీర్షరేఖ ఎక్కువగా విడిపోయి ప్రారంభించిన, ఇందాక చెప్పాను, ఈ బుద్ధిరేఖ ఆయుష్రేఖ అనేటివి ఎక్కువగా విడిపోయి ప్రారంభించిన అంటే రేఖల గురించి ఫలితాలు ఒక్కొక్క విధంగా ఒక్కొక్క చోట ఒక్కొక్క విధంగా చెప్పుకోవాలి ప్రారంభాన్ని బట్టి. అందువల్ల ఇన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది. ఆయుష్రేఖ శిరోరేఖలు ఒకే చోటు వెంటనే విడిపోతే తమ మార్గంలో పోయిన వారికి స్వతంత్ర అభిలాష, ఉత్సాహం, బుద్ధి, శక్తి, పరాక్రమం మొదలు శుభలక్షణాలు ఉంటాయని చెప్పారు. అదేవిధంగా జీవిత రేఖ శీర్షరేఖ ఎక్కువగా విడిపోయి ప్రారంభించిన జీవిత రేఖ జీవితం అంతా అంటే ఈ విధంగా రెండు ఎవరికైతే పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఈ రెండు రేఖలు విడివిడిగా ఉంటే జీవితం అంతా మొండితనం ఉండును, జీవితం అంతా మొండితనం ఉండును, దురుసుతనం ఉండును, తల బిరుసు ఉండును. అదేవిధంగా అడిగిన దానికి సరైన జవాబు చెప్పలేని వారు ఉండును. ఏదైనా ఒక కారణం ఉంటే దాని వల్ల సమాధానం చెప్పలేని వారుగా ఉండును. పట్టిన పట్టు విడవకుండుట, పట్టిన పట్టు విడవరు అనే అవలక్షణాలతో ఉండును. తనదే రాజ్యం అన్నట్లు సంచరించును. నాకన్నా ఈ తిరుగులేదు, నేనే రాజ్యం, నేనే రాజు అనే భావంతో ఈ విధంగా బుద్ధిరేఖ ఈ ఆయుష్రేఖ విడిపోయి ఉన్నవాడు ఉండును. కాబట్టి తల్లిదండ్రులు చెప్పినా వినరు, అవతల వాడు చెప్పినా వినరు, వాళ్ళ స్వతంత్ర నిర్ణయాలే వాళ్ళవి, మొండి పట్టుదలగా ఉంటారు. ఒక్కోసారి ప్రమాదానికి కూడా దారి చేయవచ్చు ఆ విధంగా రేఖ ఉంటే. అదేవిధంగా జీవిత రేఖ శీర్షరేఖ ఎక్కువ దూరం కలిసిపోయి మధ్య వేలు కింద జీవిత రేఖలతో విడిపోయిన ఈ రేఖలు అనేటువంటివి చూడండి. ఇది ఆయుష్ రేఖ ఎలా వచ్చింది కదా. ఆయుష్ రేఖ బుద్ధిరేఖ శనిస్థానం వరకు కలిసి వచ్చి శనిస్థానం దగ్గర విడిపోయిన ఎడల, శనిస్థానం కింద విడిపోయిన ఎడల జీవిత రేఖ ఆ బుద్ధిరేఖ కలిసి వచ్చి శనిస్థానం కింద విడిపోయిన ఎడల అంటే మధ్య కింద జీవిత రేఖలతో విడిపోయిన వారికి స్వతంత్ర లక్షణములు తక్కువ. అంటే ఆ విధంగా శనిస్థానం కింద విడిపోతే స్వతంత్ర లక్షణాలు తక్కువ, అదేవిధంగా పరాధీనత ఎక్కువ, అంటే పరుల దగ్గర బతికేది ఎక్కువ, ఇతరుల సలహాను ఆపేక్షించేవారుగా, ఇతరులు ఎవరైనా సలహా ఇస్తే ఆపేక్షించేవారుగా ఉంటారు. ఇతరుల సాయం లేనిదే బ్రతుకుడు కష్టము, ఇతరుల సాయం లేకుండా బతకలేరు, వాళ్ళు ఏదైనా చెప్తే వినరు, కష్టము. అదేవిధంగా పెరిగితనం ఎక్కువ. కాబట్టి శనిస్థానం కింద బుద్ధి రేఖ చీలితే పెరిగితనం ఎక్కువ, కష్టాలు ఎక్కువ, ఇతరుల కింద బతకాలి, వాళ్ళు ఏదైనా చెప్తే ఆపేక్షించేవారుగా ఉంటారు, అది బాగలేదు ఇది బాగలేదు, వాళ్ళు చెప్పింది మంచిది కాదంటారు. కాబట్టి స్వతంత్ర లక్షణాలు ఉండవు, బలం తక్కువ ఉంటుంది. కాబట్టి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.